సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చూసారు కదా కేక్ అవి కట్ చేసేది. ఇంక ఇప్పుడైతే లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఏంటంటే టమాటా కోడిగుడ్డు బిర్యానీ అనమాట. మొత్తం కలిపి అయితే ఇంక బిర్యానీ చేయబోతున్నాము. అచ్చం అది మామూలుగా టమాటాలు ఏ కలర్లో ఉంది ఇంకా అలానే వచ్చింది. ఇంక దాంట్లో కర్రీ కూడా అవసరం లేదు, ఇంకా పెరుగు చట్నీతోనే తినొచ్చు అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక నేను దీవెన కలిసి చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు వాటిలో కావాల్సినవి అయితే కట్ చేసుకున్న తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. ఇంక ముందైతే ఈ గుడ్లన్నీ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ కట్ చేసి ఇంకా స్టవ్ బయట పెట్టుకొని చేస్తాము. మిస్ అవ్వకుండా అయితే మీకు చూపిస్తాను ఎలా చేస్తాం అనేది. కర్రీ కూడా అవసరం లేకుండా పెరుగు చట్నీతోనే తినేలాగా అయితే ఇప్పుడు మేము చేసుకోబోతున్నాం అనమాట టమాటా ఎగ్ బిర్యానీ. చూసేయండి. అయితే టమాటా ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి నేను ఎగ్స్ ఉడకబెడుతున్నాను అనమాట. ఇంక దీవెన అయితే ఇవన్నీ కట్ చేసింది. ఇంకా ఇవాళ మెయిన్ ఏంటంటే సెకండ్ సాటర్డే అండి, కరెంట్ లేదు, 2 దాకా రాదనమాట. ఇంకా ఇవాళే కుదిరింది మాకు కేక్ కట్ చేయటం కూడా. ఇంకా అన్నీ మిక్సీ పెట్టేయి అనమాట. మిక్సీ పెట్టేయలేవని చెప్పేసి అయితే మా దగ్గర తురుము పట్టేది ఉంది, దాంతో తురుము పడతా ఉంటాను. ఇంకా టమాటాలు ఉల్లిపాయలు అనేవి తురుము పట్టాలి. ఇంకా మసాలా కూడా చాలా ఉన్నాయి, కానీ కరెంట్ లేదు. ఇంకేం చేద్దాం, ఇంకా తురుము పట్టుకోవడమే. ఇంక ఎగ్స్ ఉడకబెట్టి మీకు చూపిస్తాను ఎలా చేస్తాం అనేది, ఎలా తురుము పడతాం అనేది. ఇప్పుడైతే ఇంక అన్ని వెజిటేబుల్స్ని కడుక్కోవాలి నీళ్ళల్లో శుభ్రంగా. వీటిని కడుక్కొని ఇంక తురుము పట్టుకున్నాం. ఒక పక్క దీవెన అయితే ఇంక చిన్నులపాయలు తొక్కుతీస్తూ ఉంది. ఇంక బియ్యం కూడా నానబెట్టాము. ఎగ్స్ కూడా పోయిన వేసేవాళ్ళు ఉడుకుతా ఉన్నాయి. ఈ టమాటాలు తురుము పట్టాలి. ఇంకా టమాటాలను అయితే శుభ్రంగా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు దీన్ని తురుము పట్టుకున్నాం. మరి పేస్ట్ అయిద్దో తొక్కలు వస్తాయి చూడాలి.
అది పేస్ట్ అవటం కావాలి మనకి.
అవుతుంది అవుతుంది,
మ్మ్.
ఏం చేస్తున్నారు అయితే అవ్వట్లేదు. దీన్ని అలానే మొత్తం టమాటాలు తురుము పట్టుకుంటే సరిపోయింది.
వాయిస్ మార్చదు ఇంకా.
ఒక పక్క మా తోడుకోళ్ళు అయితే ఇంకా మసాలా అయితే దంచుతూ ఉందండి. నేనైతే ఈ గుడ్లు తొక్కు తీస్తూ ఉన్నాను. ఇంకా కావాల్సినవి అయితే ఇంక అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. టమాటో అండ్ ఎగ్ బిర్యానీలో కావాల్సినవి.
ఏం చేస్తున్నావు బావా? ఎగ్ని
కోస్తున్నా.
ఘాట్లు పెడుతున్నా.
మరి ఏం చేస్తున్నాడు?
నువ్వు చెబుతావు అని అడిగినా చెప్పొచ్చుగా, తిన్నగా సమాధానం చెప్పవే. అదిగోండి.
మసాలా ఎగ్గు కూడా బాగా పట్టడానికి లోనకల్లా ఘాట్లు పెట్టుకున్నాం అనుకో, మంచి టేస్ట్ వస్తుంది. లోనకల్లా ఇట్టగా ఘాట్లు పెట్టుకోవాలి.
చూపు, అట్లా ఘాట్లు పెట్టుకుంటా ఉండాలి చుట్టూరు.
ఈ విధంగా చుట్టూరు ఘాట్లు పెట్టుకుంటే ఎగ్గుకు మంచి టేస్ట్ వస్తుంది.
సరే.
ఏది మాదిరిగా
చాలా చెప్పారు ఆదర్శ్కి.
Tomato rice.
Tomato rice, tomato biryani egg rice అది.
ఉప్పు అయితే మీకు తెలిసి తెలిసి దీంట్లో స్పూన్ దాంట్లో వేయలే.
నువ్వాయా?
ఇంక పొయ్యి ముట్టినామా, దేవుడు దండం పెట్టుకొని కానీ కానీ అలా
నుండు
ఏం సంగతులు?
తింటడా.
కరెంట్ రాదు.
ఈరోజు కరెంట్ కోసం ఆశ చూడటం వేరు.
బట్టేరా అరే డైరీ
ఏం కానీ రా
సరే, నేను మా అక్క చెల్లె
ఇద్దరు కానీ
సరే దీవెన నేను కలిసి అయితే ఇప్పుడు వంట చేయబోతున్నాను అనమాట.
అమ్మా అమ్మా
నేనైతే రైస్ వండుతున్నాను, దీవెన అయితే గుడ్లు అయితే మార్చిద్ది అనమాట.
చెప్పమ్మా.
అమ్మాయికి వచ్చినట్టు ఇంకెలా మార్చిద్ది అనేది చూపిస్తాను, నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను.
బాబునా అమ్మా.
ముందు గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాను.
ఒకటి యో స్టవ్ వెలిగించుకోవాలా.
ఏమైంది?
వాళ్ళ అక్క సాయం చేస్తుంది.
వస్తున్నాడు వస్తున్నాడే మీ కాడికి.
హాయ్ అక్క, బాగున్నావా? నువ్వు ఆడున్నావు.
అపోయి చాలా
చాలు. ఇంకా ఆయిల్ పోసినాను, నేను కూడా ఆయిల్ పోస్తున్నా దీంట్లో వంటకి.
అక్క, రోజక్క.
ఏం దీంట్లో వంటరే పోలేదు ఇంకా.
నీరసం. ఏం మేమిద్దరం మాట్లాడుకుంటా, నీకేమి? సీను బాబు మాట్లాడ సీను.
పోయి
దీంట్లో కూడా ఆయిల్ పోసుకున్నాం, తగినంత ఆయిల్. మొత్తం దాంట్లో కారం, పసుపు, అలానే సాల్ట్ మూడు వేసుకున్నాం ఆయిల్లో. అలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకున్నాం. ఒకటి ఇటు పెట్టి నేను కూడా వేస్తాను
ఏ పెట్టేసావా?
జాగ్రత్త, నిదానంగా చేయండి.
ఇలా.
కొంచెం కరివేపాకు బుద్ధి, కరివేపాకు చిటికలు పైన పడ, జాగ్రత్త. వేయండి.
ఇంకా దీంట్లో
ఉండు బుజ్జి. కానీ
తిప్పుతా.
తిప్పు.
ఒక పక్క గుడ్లు అయితే నూనెలో ఎగుతా ఉన్నాయి కదండి. దీంట్లో ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది. అలానే కరివేపాకు, పలావ్ దినుసులు, చెక్క లవంగాలు, చెక్క లవంగాలు, యాలకులు, గసగసాలు, జీలకర్ర, కరివేపాకు, పులావ్ ఆకులు మొత్తం. గుడ్డు ఉడకబెట్టి మళ్ళీ వేగాలి. ఇంకా వేగిన తర్వాత మసాలా. అలానే పలావ్ దినుసులు వేసుకున్నాం కదండి. ఇంకా అవి ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా అలానే కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, అలానే పచ్చిమిర్చి బాగా దంచుకొని వేసుకుందాం. పేస్ట్ అన్నమాట. వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. ఆవిరి.
కానీ
మహేంద్ర అనుకులు రోజు ఒక గుడ్డ ఉడకబెట్టి పెడతాడుగా, ఇంకంతే అయిపోయింది. సరేనండి, ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసుకున్నాం అంటే ఇంక పచ్చి వాసన పోయిద్దని అది వేసుకున్నాము. బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకున్నాం. ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి.
బో కలర్ దాకా వచ్చేదాకా.
బ్రౌన్ కలర్ ఎక్కువ మాకు ఎక్కువ వచ్చింది, నీకు వచ్చింది నెత్తి, నాకే కాదు.
సరేలే. మంచి స్మెల్ వస్తుందిగా.
మసాలా వేసేలేకి
ఏహే.
టమాటా పేస్ట్ తురుము పట్టుకున్నాం కదండి, అది వేసుకున్నాను. టమాటా
ఈగలు తోలుకుంటే వేసుకోవాలి.
ఈగలు కాదండి, మామూలుగా వాళ్తున్నాయి, దీని మీద వాళ్తానే ఉంటాయి ఎట్టయినా. మొత్తం వేసుకొని బాగా కలిదిప్పుకున్నాం.
ఒక పక్క అయితే గుడ్లు బాగా వేగాలి. అవి వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి.
ఈ టమాటా గుజ్జు అనేది బాగా ఫ్రై అయ్యి అడుగంటుతున్నప్పుడు కారం అవి వేసుకొని కేసరి వాటర్ పోసుకొని ఎగ్స్ వేసుకుందాం దీంట్లో.
ఇదేనా మళ్ళీ పోతుంది.
అమెజాన్లో ఈ మధ్య ఫ్రీడమ్ సేల్స్ అని చెప్పి వస్తే మనం ఒక ఆర్డర్ ఒకటి ఆర్డర్ చేసాం. స్మార్ట్ వాచ్ అనేది ఓటి వచ్చిందా?
యూట్యూబ్ పెట్టండి, వచ్చింది. అన్నీ కొట్టారా?
మన పార్సల్ వచ్చేసింది. దీన్ని తీసుకెళ్ళి మా డాడీ చేతి మీద ఓపెన్ చేపిద్దాం. ఆ చాక్ దేరా.
చాకు వస్తుందండి. చించే ఎటో కూడా చించే, ఏం కాదు.
జాగ్రత్త.
ఎటో ఒక పక్క చించు. కింద చించాలి నువ్వు మళ్ళీ.
నన్ను కూడా ఎవరు ఎక్కువ నువ్వు కూడా ఎక్కువ కదా.
ఇటా
నానా ఇటు చించే నానా. కానీ tea fire bolt,
మాట
fire bolt all యాస్పెట్ asphalt,
కొత్త నేను వాడన్నా నేను తెలియక నేను
asphalt asphalt watch అండి ఇది. దీని ప్రైస్ వచ్చి రెగ్యులర్ ప్రైస్ అంట 19,000 అంట. మనకి ఆఫర్లో 2,000 వచ్చింది. సరే ఈ వాచ్ చూద్దాం, దీని అవుట్లుక్ ఏ విధంగా ఉంటుంది ఏం కదా అనేది. ఎట్ట పట్టుకున్నా బాక్స్ పీకు. జాగ్రత్త. టట్టడా, ఇదేం డెమో పీస్ వాళ్ళు వచ్చింది. ఈ
దాంట్లో 20,000ది 2,000కి ఇచ్చింది.
స్టిక్కర్ వీకు,
కానీ అసలు ఆర్డర్
స్టిక్కర్ వీకే
గ్యారంటీ ఇస్తారు
కేక ఉంది వాచ్, స్మార్ట్ వాచ్.
ఛార్జింగ్ ఇప్పుడే పెట్టుంటారా?
ఇటు నొక్కు. ఛార్జింగ్ లేదనుకుంటా. ఛార్జింగ్ వచ్చిన తర్వాత దీన్ని ఆన్ చేసి దీని యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో ఏం కదా అనేది చెప్తాను.
అమెజాన్ అమెజాన్లో డ్రెస్సులు అయినా
వాచ్ అయితే గ్రీన్ అండ్ గోల్డ్ కేక ఉంది. మన చేయి కూడా బాగా సెట్ అవుతుంది ఇది, అందుకే నేను దీన్ని తీసుకున్నాను.
పండగ అయితే పోయి కొనుక్కోవచ్చు షాప్కి.
ఇదేమో ఛార్జింగ్ కేబుల్. ఏ ఛార్జింగ్ కేబుల్?
పెళ్ళిళ్ళకి వాటికి
అయ్యి ఛార్జింగ్ కేబుల్ చూసారా, చిన్నది ఎట్టొచ్చింది.
ఇవి కూడా దాంట్లో
అదే ఆ పిన్నే,
బాగున్నాయి, విడిగా ఉన్నాయి.
ఆ పిన్ని దీనికి అంటియాలి లోన.
సిల్క్ ఫ్లిప్కార్ట్లో అయితే కొద్దిగా సిల్క్, కొద్దిగా
ఇది చుక్కలకి, ఈ చుక్కలకి
ఈ సుకలా
కాటన్. అది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఒక్క సిల్క్.
అట్ట ఈ విధంగా అంటించి దీన్ని ఛార్జింగ్ పెడదాం.
ఇప్పుడైతే టమాటా గ్రేవీ చేసుకున్న తర్వాత ఇంక మధ్య మధ్యలో మూత తీసి చూడాలి.
ఏ పాడతారు
ఆవిరి చూడండి ఎట్లా వస్తుందో. సిమ్లో పెట్టు.
ఇంకా టమాటా స్మెల్ పోవాలా.
అదే
ఇదే.
టమాటా స్మెల్ పోయిన తర్వాత ఎసురు వేసుకోవాలి.
అడుగు అంటారు
అడుగు అంటలే ఇంకా మంట పెట్టు, మా కింద సిమ్లో ఉంది పంపించి
చేతికి ఆవిరి కొట్టేదాన్ని. ఇప్పుడు సిమ్లో పెట్టు.
పెట్టు, మంట పెట్టు.
టమాటా గ్రేవీ వేసుకున్న కాసేపు అడుగంటిది కదండి. ఇంకా అప్పుడు వాటర్ పోయాలి. ఇంకా దానికి ముందే ఉప్పు కారం వేసుకుంటే బాగా పట్టిద్ది అని చెప్పేసి గ్రేవీ వాటికి ఇంకేసి ముందు అయితే ఉప్పు వేసుకుందాం. టేస్ట్ సరిపడంత సాల్ట్. అంటే ఎసురు వాటర్ కూడా పోసుకుంటాం కదండి, దానికి గ్రేవీకి అనేది బాగా పట్టాలి కాబట్టి ఒక స్పూన్. అలానే పసుపు లైట్గా వేసుకుందాం పసుపు, ఎందుకంటే పసుపు కొంచెం వేసినా ఎక్కువగా వచ్చింది కాబట్టి.
అలానే కారం, స్పూన్నర. అలానే ధనియాల పొడి వేసుకున్నామండి. పచ్చియే మేమైతే మొత్తం గ్రైండ్ చేసి డబ్బాలో వేసుకున్నాం అనమాట. 1 స్పూన్ వేసుకున్నాం. మొత్తం వేసుకొని బాగా కలిదిప్పుకున్నాం. కలిదిప్పి మూత పెట్టుకున్నాం. సరేనండి, ముందైతే ఒక ఎగ్ వేసుకున్నాం గ్రేవీలో. జంప్ చేస్తున్నాయండి ఎగ్గులు కూడా బాగా. అయ్యండి మొత్తం ఆయిల్
పోసే ఆయిల్ కూడా.
దీనికి వచ్చిన ఆయిల్ ఇంక దేనికి వాడకూడదు కాబట్టి కర్రీలోనే వేసుకొని అవి చెదరకుండా ఇంకో పక్కగా తిప్పుకున్నాం. ఇట్లా ఒక పక్కన ఇలా ఇలా పెట్టి అది తిప్పితే గుడ్డు నేను తిప్పుతాను.
నువ్వు పట్టుకో పట్టుకో, అంటే కదా పట్టుకో, ఇది పట్టుకో. ఇద్దరు అదిలే పట్టుకో.
నాకెందుకు తెలియదు.
తిప్పుతున్నావుగా, మూత పెట్టుకోసేపు.
అంటే ఈ గ్రేవీ అనేది బాగా ఎగ్గుకు పట్టాలన్నమాట. ఇంకప్పుడు దాకా మూత పెట్టుకున్నాం. ఏ ఒక నిమిషం చాలితే చాలండి పట్టేస్తే, ఎందుకంటే మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా.
ఇంకా తను మొక్క అవుతుంది. అరే
మూత పెట్టుకున్నాం. తర్వాత ఏం చేయాలంటే ముందు బాగా నానబెట్టుకొని బియ్యం వేసుకున్నాం. ఇంకా బియ్యం వేసుకొని తిప్పుకొని వాటర్ పోసుకుందాం అండి. ముందు వాటర్ అన్నా పోసుకోవచ్చు, ఇంకా రైస్ అన్నా వేసుకోవచ్చు. మేమేం చేస్తున్నామంటే ఇంకా ముందు అయితే ఏ వేస్తున్నాం అనమాట, బియ్యం వేస్తున్నాం. బియ్యం వేసిన తర్వాత దీంతో కొలిచి వేసిన వాటర్ పోస్తాం. మళ్ళీ ఖచ్చితంగా కుక్కర్ మీద మూత పెట్టేది కదండి కుక్కర్లో, అందుకని చెప్పేసి ముందు వేసి దీంతో వేసిన వాటర్ కొలిచి పోస్తున్నాం. అది అంటే ఆవిరి కొడతా ఉంది కాబట్టి గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకొని మూత తీసుకున్నాం. తిప్పే పని లేదు అట్టుకుంటా. ఒకసారి బియ్యం పోసుకున్నాం.
తిప్ప అవసరం లేదు, తిప్ప అవసరం లేదు.
నీళ్ళు దులియచ్చు కానీ నీళ్ళు నీళ్ళు దీంట్లో ఉన్న బియ్యం మొత్తం వేసేసుకున్నాం కదా. కెసురు పోసుకున్నాం,
బియ్యం ఎక్కువ తిన కొంపేసి
ఎక్కువ అవ్వాలి.
కొలత, నీళ్ళు కొలత.
ఇంకో అరబోతే నిండిపోయింది మరి.
మరెందుకు కొన్ని చాలు. కుక్కర్ కాదు, ఎసురు తక్కువ పెట్టినా ఉడికేసిద్ది.
అంతే ఆడ నీమే నమ్మకం తోటి.
అంతే.
మూత పెట్టు.
దీని మీద మామూలుగా గుడ్లన్నీ అడుగునే ఉన్నాయిగా.
అది తిరుగుతులే బుజ్జి.
అయ్యగా
మూత పెట్టు ఇంకా.
సాల్ట్ చూసి ఇందాక లేసింది, మళ్ళీ ఒకవేళ సరిపోతే సప్పగా ఉండిద్ది అన్నం.
చాలు చాలు.
చాలు. మీరు మునగండి అమ్మ. పట్టు బాబా, నువ్వు పెట్టు.
నువ్వే చూడు.
అదే చాలు. లేదు, కొత్తిమీర వేసుకొని కొంచెం మూత పెట్టుకుందామండి. ఇంక ఇది ఎలా వచ్చిందని ఆతృతగా ఉంది. ఫస్ట్ టైం చేశాను. పొంగిద్దా మరి ఉడికిద్దా కానీ బిర్యానీ బాగా రావాలని కోరుకుంటున్నాను నేనైతే. మూత పెట్టుకుందాం. సమాప్తం. కుక్కర్ మూత కూడా పెట్టేసాం. ఉడకాలి ఇది. ఇది ఉడికినాక వెయిట్ చేయాలి. ఏమో బిర్యానీ
నీరు దిగిందా?
నీరు దిగింది, బాగా వచ్చింది. గంట గంట అన్నం గంటతో అయితే. అదిగోండి మన ఎగ్ బిర్యానీ. ఎగ్గులేగి అన్నీ వస్తున్నాయి కానీ
కేక్ ఉంది కానీ ఇది ఇట కదా ఉండి చెబుతా.
బార్లు ఎత్తపోయింది.
బేషన్ ఇచ్చి బేషన్లో పోతేద్దాం.
తే మరి పెద్దద్దా.
షోలు కొనుక్కుంటున్నారు వీళ్ళు.
అదిగో బిర్యానీ.
కాసేపు సుబ్బు ఇటాను లూజ్ వచ్చిద్దాను.
వచ్చింది వచ్చింది బిర్యానీ.
పోయింది.
లేస్తుంది,
చేపెట్టు.
ఓ
ఆవిరి కొట్టింది.
చూపి.
అయితే మన టమాటా ఎగ్ బిర్యానీలోకి కొంచెం దాంట్లో టేస్టింగ్ ఏంటంటే నంచి ఇదే పెరుగు చట్నీ. కర్రీ ఏమి ఉండదండి, పెరుగు చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్. నిమ్మకాయలు దాంట్లో పిండి బుజ్జి, పులుపు పులుపు బాగుంటుంది. ఒకసారి పిండి.
అంటే ఒక ఇది కావాలి.
సరేనండి, ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకెట్టొచ్చిద్ది ఎట్టొచ్చిద్ది అనుకున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా బాగా వచ్చింది అనమాట. అనుకున్న దానికంటే మెత్తగా అయితే ఇగోండి. ఇంక ఎగ్గులు కానీ రైస్ కానీ ఇంక మామూలుగానే వచ్చింది, బాగా వచ్చింది అనమాట. ఇంకా ఒట్టి తింటేనే బాగా మెత్తగా ఉందండి ఇది. ఇంక దీంట్లోకి నంచి ఇంకైతే పెరుగు చట్నీ చేసామన్నమాట. ఇగోండి, అలానే ఉల్లిపాయలు, టమాటాలు, నంచి.
పెరుగు చట్నీ వడ్డించండి అమ్మా ప్లేట్లకి. అది పక్కన పెట్టుకొని ప్లేట్ వడ్డించి పక్కన పెట్ట.